ఒక 60 మంది వరకు కార్పొరేటర్లు వీళ్ళ వైపే ఉన్నట్టు, వైసీపీ వైపు ఉన్నట్టు. వాళ్ళని కాపాడుకోలేకపోయారు అటు వెళ్ళిపోయినా సరే అని.
అదే అనేది ఇక్కడ దాంట్లో ఇప్పుడు ఏంటి కాపాడుకోవడమా, ఎథిక్స్ అనెథికలా, రెండే ముక్కలు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాళ్ళు వెన్నుపోటు పొడిచారు పార్టీకి, Simple logic.
అంతే, అలా అనుకోవచ్చు. అంతే, అవును.
వెన్నుపోటు పొడిచినటువంటి దాన్ని గొప్ప విశేషం కింద ఎట్ట చెప్తాం?
హ్మ్.
అది వ్యూహమే, రాజకీయ పరంగా వ్యూహమే.
హ్మ్. హ్మ్. అవును, వ్యూహమే.
ఇప్పుడు jagan ఆస్పెక్ట్కి, jagan యాటిట్యూడ్కి, ఇక్కడ యాటిట్యూడ్కి ఒక తేడా ఉంది.
హ్మ్. హ్మ్.
మీరు ఒకసారి గుర్తుకు తెచ్చుకోండి, అప్పుడు మున్సిపల్ ఎలక్షన్ జరిగింది, 75 స్థానాలు. సరే, ఎన్నికల ముందు పోటీ చేయనీయకుండా ఏడిపించారు, కొన్ని చోట్ల లాక్కున్నారు, అది తప్పే పడతాం మనం.
హ్మ్.
అది గ్రౌండ్ లెవెల్లో unethical practice, no doubt.
హ్మ్.
Jagan ఏం చెప్పాడు, నాకు గెలిపించి తీసుకురమ్మన్నారు కాబట్టి వీళ్ళు రెచ్చిపోయి గ్రౌండ్ లెవెల్లో ఎలక్షన్ నామినేషన్లు కూడా వేయనీయకుండా చాలా చోట్ల హింసాకాండకి పాల్పడ్డారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కనీసం ఓ 15-20% చోట్ల అట్లాగ పార్టిసిపేట్ చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే ఎలక్షన్ అయ్యాక జెన్యున్గానే ప్రవర్తించాడు జగన్మోహన్ రెడ్డి.
హ్మ్.
తాడిపత్రి అప్పుడు ఒక్క సీటు తేడా, ఏది అప్పుడు జేసీ ప్రభాకర్ రెడ్డి అయినటువంటి సందర్భంలో
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు ఆ టైంలో కావాలంటే గేమ్ నడపచ్చు, కానీ వాళ్ళకు ఒకటి ఎక్స్ట్రా ఉన్నప్పుడు ఎందుకు వదిలేయండి అని చెప్పాడు కదా,
హ్మ్. అవును.
అట్లాగే వదిలేశారు కదా అక్కడ.
హ్మ్. హ్మ్.
అట్లాగే అప్పుడే కొండపల్లి టాస్ వేసి చేశారు, అప్పుడు నెక్ టు నెక్ ఇద్దరికి సమానం వచ్చినాయి.
హ్మ్. హ్మ్.
టాస్ వేసి చేస్తే అది తెలుగుదేశంకి వచ్చినట్టుంది అది.
హ్మ్.
అట్లాగే అవకాశాలు రెండు వదిలేసుకున్నాడు కదా అక్కడ.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత కూడా వెన్నుపోటు పొడిచి అతనించి తీసుకోవాలనుకోలేదుగా.
హ్మ్.
ఆ తర్వాత ఏమో.